Shri Ganesh friends circle Vinayaka Chavithi సందర్భంగా లక్కీ డ్రా నిర్వహించారండి. మరి ఈ లక్కీ డ్రాలో మొత్తం ఐదు గిఫ్ట్లు పెట్టడం జరిగింది. Gold, silver. Bus first gift వచ్చేసి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా వారికి, పిఠాపురం గ్రామస్తులైన వారికి రెండు గ్రాములు బంగారం తగిలిందండి. రెండవది వచ్చేసి చెంబు అండి. మరి మూతిన శివన్న కూతురికి చెంబు, సిల్వర్ చెంబు తగిలింది. అండ్ మూడోది వచ్చేసి వెండి ప్లేటు, మా ఫ్రెండ్ అయిన మరి ఉచిత టైలరింగ్ స్టూడెంట్ పెన్నాడ కామేశ్వరి అమ్మాయికి ఎండు ప్లేట్ తగిలిందండి. ఇంకా నాలుగో గిఫ్ట్ మా మరిది అయిన ఎమిటి, తెలుసు కదండి, ఎమిటి మొల్లేటి త్రిమూర్తులు, మరి కుందులు, దీపారాధన కుందులు తగిలినాయండి నాలుగో గిఫ్ట్. ఇంకా ఐదో గిఫ్ట్ గ్లాస్ అండి, సిల్వర్, ఎర్రన్ సెట్ వాళ్ళ తాలూకా మన బూరుగుపూడి వాళ్ళకే తగిలిందండి. కంగ్రాట్స్ అందరికీ. చాలా ఈ డ్రా జరిగినప్పుడు చాలా ఉత్సాహంగా, ఆతృతంగా, చాలా యాంగ్జైటీగా జరిగింది. ఆ వినాయకుడు ఎవరికి అదృష్టం ఇస్తాడని ప్రతి సంవత్సరం ఇలాగే శ్రీ గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ వారు చాలా అద్భుతంగా ప్రతిరోజు ఏదో ఒక ఆత్మీయతగా పెట్టి మరి వినాయక చవితి రోజులు చాలా బాగా అద్భుతంగా చేస్తారండి. నేను వచ్చిన కాంచి చూస్తున్నాను. సో చాలా మంచిగా జరిగింది ఈ సంవత్సరం. మరి అన్నారాధన కూడా ఉందండి, అందరూ గమనించండి.